మీడియా మిత్రులందరికీ కూడా స్వాగతం. ఈ 5 సంవత్సరాల నుంచి పెదకూరపాడు నియోజకవర్గ ప్రజలందరూ కూడా పార్టీలకు అతీతంగా అన్ని సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేయటం, అందరూ కూడా నన్ను ఆదరించి నిన్న జరిగిన ఎలక్షన్స్లో నన్ను సపోర్ట్ చేసి నా కోసం కష్టపడి కార్యకర్తలు, నాయకులు అందరికీ కూడా మీ ద్వారా నా హృదయపూర్వక అభినందన తెలియజేస్తున్నాను. నా గెలుపు కోసం అహర్నిశలో కష్టపడి వాళ్ళు శంకర్రావు గారు మళ్ళా గెలిస్తే ఈ అభివృద్ధి కార్యక్రమాలు పూర్తవుతాయి, ఈ సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా వస్తాయి అని ఆకాంక్షించి వాళ్ళందరూ కూడా నాకు బారులు తీరి అక్కచెల్లెల్లో అందరూ కూడా ఉదయాన్నే 6:30కే క్యూలో నుంచుని రాత్రి 12 గంటల వాటికి కూడా ఓట్లు వేస్తూనే ఉన్నారు. పర్సంటేజ్ కూడా బాగా పెరగటం, దాదాపు 89% దాటి పెదకూరపాడు నియోజకవర్గంలో పోల్ శాతం అవటం అనేది ఇంతకుముందు ఎప్పుడూ అయ్యి ఉండదు నాకు తెలిసి. అది ఈ సంక్షేమ కార్యక్రమాలకి, ఈ డెవలప్మెంట్ మీదే జనం అందరూ కూడా ఓట్లు వేయటం జరిగింది. ఇక్కడే కాదు, రాష్ట్రం మొత్తం మీద కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద చేసిన పనుల మీద ప్రేమతోటి ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు, బీసీలు అందరూ కూడా ఉదయాన్నే 6:30కి క్యూలో నుంచోవటం, అక్కచెల్లెలందరూ విజయం దశగా దూసుకుపోతున్న సూచనలు ఉదయం 6:30కే కనపడింది. అన్నీ బాగానే ఉన్నాయి. చంద్రబాబు నాయుడు కేవలం బీజేపీతో పొత్తు పెట్టుకుంది, ఎలక్షన్ చేయాలి, ఎలక్షన్ చేసుకోలేకపోతే అసలు మనం ఈ రాష్ట్రంలో ఉండలేము, కేవలం పొత్తు పెట్టుకుంది డిపార్ట్మెంట్లు వాడుకోవడానికి అన్న విధిగా వ్యవహరించటం, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఎలక్షన్ కమిషన్ డిపార్ట్మెంట్ కానీ వాడుకోవటంలో ఆయన దిట్ట. ఇలాంటి పొత్తులు పెట్టుకొని ప్రజల్ని ఇబ్బంది పెట్టాలి, ముఖ్యంగా ఎస్సీల్ని, ఎస్టీల్ని, మైనార్టీల్ని, బీసీల్ని. ఎక్కడైతే వైఎస్ఆర్ పార్టీ ఎక్కువగా ఉన్నారో అక్కడ ఆ బూతుల్లో ఇబ్బంది పెట్టే విధంగా ప్రతి బూత్లోకి అసలు ఎవరు సంబంధం లేకుండా 50 మంది పోవటం, అక్కడ బూత్ ఏజెంట్లను కొట్టడం, దౌర్జన్యాలు. ఏ గ్రామంలో అయినా వైఎస్ఆర్ పార్టీ మెజార్టీకి వచ్చే గ్రామాల్లో ముందు రోజు నైట్ నుంచే మరి డిపార్ట్మెంట్ని వశపరుచుకొని కార్యకర్తని, వైఎస్ఆర్ కార్యకర్తల్ని దొడ్లేరు కానీ కొట్టడం, అంటే కొడితే భయభ్రాంతులకి ఓటుకు రాకుండా ఓటింగ్ శాతం పడిపోయింది, మేము గెలవాలి ఎట్టయినా అనే ఉద్దేశంతో రాత్రిపూట్ల కొట్టడం, తెల్లారి లేడీస్ క్యూ చూసి ఇంకా రెచ్చిపోయి ప్రతి గ్రామంలో కూడా ఎక్కడైతే వైఎస్ఆర్ పార్టీకి మెజార్టీ వస్తో ఆ గ్రామాల్లో బూత్లో జరబడి రెచ్చగొట్టే విధంగా మాట్లాడటం, ఏమైనా చూసుకుంటాము మీరు కొట్టండి, లేకపోతే కొట్టించుకోండి, కేసులు పెడదాం, కేసులు పెట్టించుకోండి, ఈ రకంగా రెచ్చగొట్టి చంద్రబాబు చెప్తానే ఉన్నాడు, ఎక్కువ మంది కేసులు పెట్టించుకోండి కార్యకర్తలు, వాళ్ళకి నేను మేలు చేస్తానని చెప్పి పబ్లిక్గా చెప్తున్నాడు. అదే ఇక్కడ అమలు చేయడం జరిగింది. ఎందుకన్నా నిదర్శనం ఏముందో, ఎప్పుడన్నా పెదకూరపాడు నియోజకవర్గ చరిత్రలో ఇన్ని గ్రామాల్లో ఇన్ని బూతుల్లో ఎప్పుడన్నా గొడవలు జరిగినాయా? డిపార్ట్మెంటు కనీసం ఒక బూత్కి హోంగార్డుని పెట్టారు, ఒక కానిస్టేబుల్ కూడా లేడు, మరి ఒక ఎస్ఐ లేడు, ఒక సిఏ మండలం మొత్తం చూసుకోవాలంటే ఎట్లా ఉంటుందో ఒకసారి ఆలోచన చేయండి. ఎన్ని చోట్ల ఇబ్బంది అయిందో డిపార్ట్మెంటు చాలా ఇబ్బంది పడ్డారు. ఎక్కడైనా వాళ్ళు ఎస్సీల్ని, ఎస్సీ ఓట్ బ్యాంకు వైఎస్ఆర్ పార్టీది అని చెప్పి ఏ గ్రామంలో పెట్టినా కూడా ఎస్సీల్ని టార్గెట్ చేసి కొట్టడం జరిగింది. కొత్తపల్లి కానీ, మరి అట్లాగే అచ్చంపేట కానీ, ఎర్రబాలెం కానీ, దొడ్లేరు కానీ, ఏల్పూరు, ఇట్లా ఏ గ్రామంలో పెట్టినా కూడా ఎస్సీలను ఎక్కువగా టార్గెట్ చేసి వాళ్ళని కొట్టడం.
అట్లాగే ఖమ్మంపాడు సర్పంచ్ గారు ఆయన పక్కనుండే ఎస్సీలని టార్గెట్ చేసి కొట్టి బూత్లో నుంచి బయటికి కూడా రానియకుండా చంపేయాలని ఆలోచన చేశారు. డిపార్ట్మెంట్ కూడా 2 గంటల పాటు వాళ్ళని కాపాడదామన్నా కాపాడనీయకుండా కొట్టి కాళ్ళు తలకాయలు పగిలిపోయినాయి, కళ్ళు ఇరిగిపోయినాయి. వాళ్ళు ఆల్రెడీ హాస్పిటల్లో ఉన్నారు అందరూ. ఇంత దారుణమైన పరిస్థితులు ఎప్పుడు కూడా లేదు. ఒకవేళ నిజంగా ప్రభుత్వం రాకముందే ఇట్లా ఉంటే ప్రభుత్వం వస్తే ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచన చేయండి. ఇక ఎస్సీలు కానీ బీసీలు కానీ మైనార్టీలు కానీ బతుకుతారా? ఉదయాన్నే ఏలుపూరులో కూడా మళ్ళీ ఎస్సీ కాళ్ళ మీద పడి ఎవరిని పడితే వాడిని కొట్టడం దారుణంగా, ఏజెంట్లను కూడా కొట్టడం. ఈ వ్యవస్థ ఇట్లా ఉంటే మరి ముందు ముందు 5 సంవత్సరాలు ఎలా నడిచిందో, గతంలో ఎలక్షన్ ఎలా నడిచిందో ఒకసారి ఆలోచన చేయండి. నేను ఎలక్షన్ కమిషన్ అట్లాగే డీజీపీ గారికి కోరేది ఏంటంటే సజావుగా సాగనివ్వండి, న్యాయం చేయండి. ఎస్సీలకి బీసీలకి మైనార్టీలకి అందరికీ కూడా న్యాయం చేయండి. ఈ రకంగా అయితే ప్రభుత్వం ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచన చేయండి. నేను ఏ కాడికి వాళ్ళని అందరినీ కూడా సమన్వయం పాటించండి అని చెప్పుకుంటా రావటం జరిగింది. మీరు వన్ సైడ్గా చేసే విధానంలో కనుక ఉంటే గ్రామాలు గ్రామాలు కొట్లాటకు వెళ్ళిపోతాయి. మీ అవసరానికి మీరు వాడుకున్నారు, బలైపోయేది సామాన్య కార్యకర్తలు. మీరు తర్వాత కనపడరు ఊరు కూడా నాకు తెలిసి. ప్రభుత్వం వైఎస్ఆర్ పార్టీ వన్ సైడ్గా వస్తుంది. మీరు అనవసరంగా వాళ్ళ మాటలేని గ్రామాల్లో మీరు గొడవలు పెట్టుకుంటే ఇబ్బంది పడేది మీరే. కాబట్టి దయచేసి నేను మళ్ళీ మరొకసారి మీ ద్వారా తెలియజేస్తున్నాను. ఇలాంటి నేను 5 సంవత్సరాలు ఇక్కడ చేశాను, ఎక్కడన్నా ఒక్క కేసు ఎంకరేజ్ చేసింది లేదు గ్రామాల్లో. ఇప్పుడు కొత్తగా వచ్చిన అభ్యర్థి వాళ్ళ పక్కనుండే వ్యక్తులు అందరూ కూడా చూస్తున్నారు, ఇన్ని రకాలుగా ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు. వీళ్ళు ప్రభుత్వం కనుక వస్తే గ్రామాల్లో ఎలా ఉంటుందో ఒకసారి ఊహించుకోండి. గ్రామాల్లో మొత్తం కూడా పోలీస్ స్టేషన్ వాళ్ళే చేస్తారు, ఎంఆర్ ఆఫీసు వాళ్ళే చేస్తారు, మరి రిజిస్ట్రేషన్ ఆఫీసు వాళ్ళే చేస్తారు. డిపార్ట్మెంట్లు చేసే పని ఉండదని నేను గతంలో కూడా చెప్పాను, ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను. దయచేసి ఆలోచించి, నాకు ఇప్పుడే కొత్తగా ఓట్లు వేసేదేం లేదు. మా గెలుపు అనేది చాలా నల్లేరు మీద నడక మాది. మా ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్నాం. నేను మీ ద్వారా తెలియజేస్తున్నాను అంతే.
ఇంత దారుణంగా వైఫల్యం చెందింది ఎలక్షన్ కమిషన్ కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ. నేను మరలా కోరేది, ఇలాంటి పునరావృతం కాకుండా పేదల మీద దాడులు చేయకుండా చర్యలు తీసుకోండి. నేను కోరేది మిమ్మల్ని అదేను. గ్రామాల్లో అందరినీ ఎంకరేజ్ చేసి, చిన్న చిన్న కార్యకర్తలు వాళ్ళు ఎంకరేజ్ చేసి వాళ్ళ చేతను మీరు ఎస్సీలని, బీసీలని, మైనార్టీలని కొట్టించిన వల్ల ఉపయోగం ఏమి ఉండదు. కులాలు రెచ్చగొట్టే విధానంగా ఉదయం ఏల్పూర్లో ఎస్సీ కాలనీ మీద పడి దాడులు చేస్తుంటే నిజంగా ఎలా ఉందంటే, అంటే ఎస్సీలు వైసీపీకి ఓటేయకూడదా, ఓటేస్తే కొడతారా, వాళ్ళకి నీళ్ళు కూడా ఇవ్వట్లేదు. కావాలంటే మీరు వెళ్ళి చూసిరండి, ఎస్సీలు నీళ్ళు కూడా పట్టుకొని ఇట్లు అక్కడ. ఇలాంటి దారుణాలు చేస్తే పక్క గ్రామాలు ఏమంటే మా ఊరు రారా వాళ్ళు మేము కొట్టమనే పరిస్థితి మాట్లాడుతున్నారు. ఇలాంటి కులాలని రెచ్చగొట్టే విధంగా మీరు తయారు చేస్తున్నారు. దయచేసి ఇవన్నీ కూడా మానుకోండి. మీరు అనవసరంగా ఇబ్బంది పడొద్దు. అందరూ సమానమే, కులాలు లేవు. మరి మీరు అందరూ కూడా ఇట్లా కులాలను కించపరిచి మాట్లాడే విధానంలో మాట్లాడటం ఇవన్నీ కూడా కరెక్ట్ కాదు. దయచేసి మరొకసారి నేను మీ ద్వారా కోరేది, ఎలక్షన్ కమిషన్ కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ
ఇలాంటి దాడులు చేసిన వారిని వెంబడే అరెస్ట్ చేయాలి.
మరి మీరు అందరూ కూడా దయచేసి ఇవన్నీ ఎంకరేజ్ చేయకుండా లా అండ్ ఆర్డరు పాటించి వాళ్ళని ఇమీడియట్గా దోషుల్ని అరెస్ట్ చేయాలని చెప్పి నేను మీ ద్వారా కోరుతున్నాను.